Hi friends, welcome back to Usha Vinti YouTube channel. ఈరోజు మనం నాటుకోడి బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. మీలో నాటుకోడి బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టం? కమెంట్స్లో కమెంట్ చేసేయండి. ఈ నాటుకోడి బిర్యానీ కోసం ముందుగా మనం నాటుకోడి పీసెస్ని పసుపు వేసుకొని త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు, తగినంత సాల్ట్, అలాగే కొంచెం కారం వేసుకొని బాగా కలిసేట్టుగా కలిపేసుకోవాలి. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకున్నా పర్లేదు, లేదంటే డైరెక్ట్గా కుక్ చేసుకున్నా పర్లేదు. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టేసి ఒక బాండి తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న చికెన్ తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇదంతా బాగా కలిసేట్టుగా కలిపేసుకొని లిడ్ పెట్టేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే కుక్ అయిపోతుంది. నాటుకోడి కాబట్టి కొంచెం గట్టిగానే ఉంటుంది, బాగా కుక్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని ఇందులో బిర్యానీ దినుసులు, ఒక కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ అండ్ నెక్స్ట్ నాలుగు వరకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని అయితే వేసేసుకోండి. వన్ గ్లాస్ బిర్యానీ రైస్కి one and half glass water అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే తగినంత ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒకసారి లిడ్ తీసి కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని లిడ్ పెట్టేయండి. ఇలా ఒక టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత లాస్ట్ స్టేజ్ ఆఫ్ బిర్యానీ అన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని లిడ్ పెట్టేసి కొంచెం సేపు కుక్ అవనివ్వండి. ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి బాగా కలిసేట్టుగా కలిపేసుకొని దాని మీద లిడ్ పెట్టేయాలి. బాగా కలిసేట్టుగా కలిపేసుకొని లిడ్ పెట్టిన తర్వాత దాని మీద బరువు పెట్టాలి. ఇలా బరువు పెట్టడం వల్ల గాలి ఎటు పోకుండా బాగా మగ్గిపోతుంది అనమాట. సో ఫైనల్గా ఫిఫ్టీన్ మినిట్స్ దానికి రెస్ట్ ఇస్తే గుమగుమలాడే నాటుకోడి బిర్యానీ రెడీ అయిపోతుంది. సో ఈ బిర్యానీని మనం సర్వ్ చేసుకోవడం ఆలస్యం కాబట్టి సర్వ్ చేసేసుకుందాం. నాటుకోడి పులుసు, రాగి సంకటి, అలాగే నాటుకోడి బిర్యానీ అస్సలు స్వర్గం కదా. రోజు ఇలాంటి డిన్నర్ ఉంటే ఎంత బాగుంటుందో. డిన్నర్లోని అదే, లంచ్లోని అదే పెట్టినా తినేయగలిగే సత్తా ఎవరికుందో కూడా కామెంట్ చేసి పెట్టండి.
అండ్ ఇదంతా డెడ్లీ కాంబినేషన్. సో కన్ఫామ్గా మీరైతే ట్రై చేయాల్సిన రెసిపీస్ ఇవి if you are non veg lover. Thanks for watching, friends. Please like, share and subscribe my channel.